Alkara Water Solution. Solution for hard water problems. Contact 9399906356.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు క్షణికావేశానికి గురయ్యి హత్యలు చేసేంత వరకు వెళ్తూ ఉన్నాయి. పిల్లలు పెద్దలు అని కాదు, చిన్న పిల్లల్ని కూడా వైఫ్ అండ్ హస్బెండ్లు ఎవరైనా సరే వాళ్ళని చంపేసి వాళ్ళు చచ్చిపోవడం ఇక్కడ వరకు వెళ్ళిపోతున్నాయి. కుటుంబ తగాదాలు కావచ్చు, అనుమానం కావచ్చు, ఏదైనా సరే చంపుకునేంత వరకు వెళ్ళవలసిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? ఒక నిండు ప్రాణాన్ని బలి తీయాల్సినటువంటి అవసరం ఏంటి? దీనికి క్షణికావేశమే కారణమా? దీని వెనకాల ఇంకా ఏమైనా ఉంటుందా? వాళ్ళ మానసిక పరిస్థితులు ఎలా ఉంటాయి? దీని గురించి అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ psychologist Prathima గారు. వారితో మాట్లాడి. నమస్తే మేడం.
నమస్కారం.
మనం చూస్తూ ఉన్నాము, రీసెంట్గా కాదు, చాలా సంవత్సరాల నుంచి కూడా వైఫ్ అండ్ హస్బెండ్లో గొడవలు రావడం, క్షణికావేశంలో ఒకరినొకరు చంపుకోవడము, లేకపోతే ఒకరిని ఇంకొకరు చంపేయడము, ఇలా జరుగుతూ ఉన్నాయి. అండ్ రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే చిన్న పిల్లల మీద కూడా ఈ ప్రభావం పడుతూ ఉంది. ఏంటి, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడ్డము, పిల్లల్ని చంపేయడం, వైఫ్ మీద అనుమానంతో పిల్లల్ని చంపేయడం, లేకంటే తల్లే ఇంకా నేను లేనప్పుడు నా పిల్లలు ఎందుకు ఇక్కడ, వాళ్ళని చంపేసి నేను చచ్చిపోతా అని చంపేయడం, ఇలా ఈ వార్తలన్నీ మనం చూస్తున్నాం ఎక్కువగా. ఎందుకు ఒక చిన్న గొడవలకి చంపుకునేంత వరకు వెళ్ళవలసిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయంటారు?
అంటే ఇది మానసికంగా they are ఆలోచించాలి. మానసిక పరిస్థితులు వాళ్ళకి బాగోపోవచ్చు. I mean to say too much of aggressiveness అని అంటారు. సో ఇప్పుడు కోపం వస్తుంది, అందరికీ కోపం వస్తుంది, మీకు కోపం వస్తుంది, నాకు కోపం వస్తుంది. ఏ రేంజ్లో? ఒకటేంటంటే మాట్లాడకుండా వెళ్ళిపోతాం. ఇంకోటి వర్బల్ అబ్యూజ్ అని అంటాం కదా, గట్టిగా అరిచేసి వెళ్ళిపోతాం. ఇంకోటి ఏంటంటే తగాదాల్లో గొడవలు కొట్టుకుంటాం గట్టిగా. ఓ మాట నేను ఒకసారి చేసుకున్నా, మీరు ఒకసారి చేసుకున్నా, అంతవరకు ఉంటుంది. కానీ పరిస్థితి చంపుకునేంత వరకు వెళ్ళిందంటే వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఇది తప్పు రైటో రాంగో తేల్చుకునే పరిస్థితిలో ఉండడనమాట. అంత రేంజ్ ఆఫ్ అగ్రెసివ్నెస్లో వాళ్ళు చేసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అందులో చెప్పాను కదా, ఇలాంటి పర్సనాలిటీ అన్నది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. అసలు వాళ్ళు ఒకళ్ళని చంపే స్థితికి తీసుకెళ్తున్నారు అని అంటే వాళ్ళ కండిషన్ అసలు ఏంటి, వాళ్ళు పర్సన్గా అసలు ఏంటి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి. సో అంత రేంజ్ కోపం రావడం అన్నది నిజంగా అది తప్పు. దాంట్లో తప్పో ఒప్పో తెలియని పరిస్థితులు తెచ్చుకుంటున్నారు అని అంటే వాళ్ళు డెఫినెట్గా ఏమంటారు, ఒక డామినెంట్ పర్సనాలిటీ, లైక్ చెప్పాం కదా, సైకోపాత్ పర్సనాలిటీ కానివ్వండి, యాంటీ సోషల్ పర్సనాలిటీ కానివ్వండి అయ్యి ఉండి ఉంటారు డెఫినెట్గా. సో అలాంటప్పుడు వాళ్ళకి రేంజ్ ఆఫ్ కోపం తట్టుకోవడం కుదరదు.
అలా చేయాల్సి అనిపిస్తుంది అనగానే they will approach it.
హ్మ్.
And this is uncontrollable anger and aggressiveness కూడా I think కారణం ఉండొచ్చు వాళ్ళకి.
హ్మ్.
సో అలాంటి స్థితిలో ఒకళ్ళనొకళ్ళు ఇలా అంటే దీంట్లో చెప్పాలి డామినెంట్గా అని అంటే, ఇప్పుడు పర్సనాలిటీ గురించి మాట్లాడుతుంటే యాంటీ సోషల్ పర్సనాలిటీ అన్నప్పుడు వాళ్ళకి సింపతి కానీ ఎంపతి కానీ ఉండదు. వాళ్ళు చూపించుకొని కూడా చూపించుకోరు. అవతలవాడు వాళ్ళ మాట వినట్లేదు అనే స్టేజ్కి వచ్చేసరికి వాళ్ళకి అన్కంట్రోలబుల్ కోపం వస్తుందన్నమాట.
హ్మ్.
సో ఇంకా వాళ్ళు వర్బల్ అబ్యూస్ చేయొచ్చు, అలాగే ఫిజికల్ అబ్యూస్ చేయొచ్చు మనుషులకి.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ స్టేజ్ వచ్చేసరికి ఇంకా ఎక్కువ గొడవలు అవుతున్నాయంటే ఆ టైంలో అంటే ఏమంటారు, ఒక కాన్షియస్నెస్ కోల్పోయి మర్డర్ చేసేయడం.
హ్మ్. హ్మ్.
సో అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. హస్బెండ్ వైఫ్ని, వైఫ్ హస్బెండ్ని.
హ్మ్.
ఈవెన్ రీసెంట్గా చూడొచ్చాం కదా, 4 years అబ్బాయిని కూడా చంపిన
హ్మ్. అది కూడా తల్లి చంపేసి.
తల్లి చంపేసి సూట్ కేసులో ప్యాక్ చేసింది. అది కూడా విన్నట్టున్నాం.
హ్మ్.
అది ఎంత దారుణం, ఏ మదర్ అలా చేస్తుంది?
హ్మ్.
కానీ అది చేసిన తర్వాత కూడా ఆమెలో ఏ గిల్ట్ లేదు, నేను చేశాను అన్న గిల్ట్ వాళ్ళల్లో ఉండదు.
అవును. హ్మ్. అండ్ దానికి ఒక రీజన్ కూడా చెప్పింది.
దానికి చాలా రీజన్స్ కూడా. ఈ యాంటీ సోషల్ పర్సనాలిటీస్ అన్న వాళ్ళు అలాగే ఉంటారు.
హ్మ్.
అంటే వాళ్ళల్లో వాళ్ళు కరెక్ట్ వెతుక్కుంటారే తప్ప అవతల వాడి ఫీలింగ్స్ వాళ్ళతో వాళ్ళకి సంబంధమే ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నీ మారల్ వాల్యూస్ కాదు నా మారల్ వాల్యూస్ చూసుకో. సో వాళ్ళతో మాట్లాడుతుంటే కూడా మీకు అర్థమైపోతుంది అనమాట వాళ్ళు ఎంత వాళ్ళ సెల్ఫ్ సెంటర్డ్ మనుషులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందులో సైకోపాత్స్ ఉంటే నార్సిసిస్ట్ కూడా, అంటే డామినెంట్ పర్సనాలిటీస్ వాళ్ళది. సో అలాంటి వాళ్ళు కూడా ఉండుండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఆ ట్రేట్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు అన్కంట్రోలబుల్ అగ్రెసివ్నెస్ చూపించే ఇది ఉంటుంది గ్యారంటీగా.
హ్మ్. అయితే ఒకవేళ గొడవలు, క్షణికావేశం, కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక కొట్టినప్పుడు చనిపోవడం ఇది ఓకే. ఇవి కామన్‌గా మనం చూస్తున్నాం. బట్ దీనికి మించి ఇంకొక రాక్షసతత్వం ఏంటి అనంటే చంపేసిన పర్సన్‌ని ముక్కలుగా కట్ చేయడం. ముక్కలుగా కట్ చేసి పార్సెల్ చేయడం గానీ, లేకపోతే ఎందులో అన్నా ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవడము, లేకపోతే తీసుకెళ్ళి బాడీ పార్ట్స్, పార్ట్స్ సెపరేట్ సెపరేట్‌గా ఎక్కడెక్కడో పెట్టేయడము, ఇవన్నీ మనం చూస్తున్నాం. అంటే ఒక సినిమాలో మనకు ఎలా అయితే చూపిస్తారో రియల్ లైఫ్‌లో కూడా అలాంటి సన్నివేశాలు మనం చూస్తూ ఉన్నాం. ఏంటి అనంటే ఇప్పుడు రీసెంట్‌గా వేరే కంట్రీలో కూడా హస్బెండ్ వైఫ్‌ని చంపేసేసి సూట్‌కేస్‌లో పెట్టేసేసి వాళ్ళ పేరెంట్స్‌కే చెప్పడం. మీ అమ్మాయిని ఇలా చంపేసేసాను సారీ అని చెప్పేసి తర్వాత సింపుల్‌గా ఒక వర్డ్ చెప్పడం.
<laughs>
అంటే ఇది నిజంగానే ఒక రాక్షస తత్వం అనేసి అనుకోవచ్చా?
మనుషుల్లో కూడా రాక్షసులు, మనుషులు ఇద్దరు వెరైటీలు ఉన్నారు కదా! సో, రాక్షసులే వీళ్ళు.
అవును. హ్మ్.
సో, డెఫినిట్‌గా అంటే సారీ చెప్పేస్తే పనైపోతుంది అని అనుకుంటున్నాడా?
ఆ!
లేక అది నిజంగానే ఒక గిల్ట్‌తో అంటున్నాడా? లేక ఆవేశంతో చంపాడా?
ఆవేశంతో చంపినప్పుడు ఓకే.
ఆవేశ <laughs>
కొడితే పడిపోయిందో, పొరపాటున దెబ్బ తగిలి చనిపోయింది.
పొరపాటున దెబ్బ తగిలిందో అదే చెప్తున్నాను కదా!
ఇది సారీ అంటే ఓకే. కానీ చనిపోయిన మనిషిని చనిపోయిన తర్వాత కూడా బాడీ పార్ట్స్ కట్ చేయడం అనన్నది.
<laughs> వాళ్ళ వైరింగే చాలా డిఫరెంట్ ఉంటుంది. బ్రెయిన్‌లో అనేది ఇప్పుడు ఎమోషన్స్‌తో మనం ఎప్పుడైతే ఎక్కువ ఎమోషనల్‌గా ఫీల్ అవుతూ ఉంటామో ఎమిగ్డలా అన్నది షట్ డౌన్ అయిపోతుంది కంప్లీట్‌గా. సో, మన ప్రీ ఫ్రంటల్ బ్రెయిన్ అన్నది you will always keep guiding you అనమాట. సో, అక్కడెక్కడో కనెక్షన్ ఉండదు.
హ్మ్.
సో, టోటల్‌గా వాళ్ళ బ్రెయిన్ వైరింగ్ అనేది డిఫరెంట్‌గా ఉంటుంది.
హ్మ్.
సో, ఎమోషన్స్‌తో సంబంధం ఉండదు వాళ్ళకి. సో, ఇలాంటి దారుణం చేయాలనంటే వాళ్ళు ఇంకా ప్లెజర్ ఫీల్ అవుతారు. కానీ ఎక్కడ గిల్ట్ అనేది వాళ్ళకి రాదు.
ఓకే.
సో, అలా చంపితే అయ్యో! ఇలా చంపుతున్నానే ఇప్పుడు మనం కూడా నార్మల్‌గా ఒక కాక్రోచ్‌ని ఇంట్లో చంపడానికే మనం దాన్ని ముట్టుకోవడానికే మనం అంత భయపడం.
హ్మ్. హ్మ్.
దాన్ని కంప్లీట్‌గా చంపిన తర్వాత డిసెక్ట్ చేస్తామా?
అసలు.
చెయ్యము. చెయ్యలేము.
హ్మ్.
అంటే రాట్స్ వచ్చినాయి ఇప్పుడు ఎలుకొచ్చినా చచ్చిపోయిందంటే దాన్ని కూర్చొని డిసెక్ట్ చేస్తామా?
హ్మ్.
చేయలేము. అలాంటిది మనిషి, సాటి మనిషి, అది మన రిలేషన్, మనతో పాటు ఉన్న మనిషిని మనం అలా చంపి దారుణంగా కట్ చేసి ప్యాక్ చేస్తున్నాము అనంటే వాడు ఎలాంటి మనిషి అయ్యుండాలి?
హ్మ్. హ్మ్.
సో, వాడి మానసిక పరిస్థితి అసలు కరెక్ట్ కాదు.
హ్మ్.
సో, తెలుసుకోవాల్సింది అది.
హ్మ్.
కానీ ఎలా పసిగడతాం?
అవును.
రిలేషన్‌లో ఉన్న తర్వాతే తెలుస్తుంది. వీళ్ళు చాలా స్మార్ట్ ప్లే చేస్తారు.
హ్మ్. ప్రతి ఒక్కళ్ళకి హస్బెండ్‌కైనా నా వైఫ్ చాలా మంచిదనిపించిన సందర్భాలుంటాయి. వైఫ్‌కైనా హస్బెండ్ చాలా మంచివాడనేసి అనుకుంటూ ఉంటారు. వాళ్ళ లోపల ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అన్నది మాత్రం ఎవరు ఐడెంటిఫై చేయలేరు.
ఎవరు ఐడెంటిఫై చేయలేరు.
అవును.
అండ్ అందులో సైకోపాత్స్ అనే వాళ్ళు చాలా స్మార్ట్ ప్లే చేస్తారనమాట.
అవును. హ్మ్.
వాళ్ళు అర్థం కూడా కాదు. అంటే సైకాలజిస్ట్‌లకే వాళ్ళు దొరకనప్పుడు మామూలు అంటే మన అందరిలో psychologist ఉంటారు. నేను అలా అనట్లేదు. సో, అందరికీ ఒక మనిషి మాట్లాడుతున్నాడు అనంటే వీడు ఎలాంటి వాళ్ళు అన్న ఒక ఐడియా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు ఎంత స్మార్ట్‌గా ప్లే చేస్తారనంటే ఫస్ట్ మీ వీక్‌నెస్ అండ్ స్ట్రెంగ్త్‌ని పట్టుకుని దాని తర్వాత వాళ్ళ ఇది చూపిస్తారనమాట.
హ్మ్. హ్మ్.
అతిగా మిమ్మల్ని పొగడుకోవటం, దిగ్గజం నువ్వే అని. అని చాలా మటుకు ఇలాంటి మోసాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అండ్ ఈ మధ్య నేను రీసెంట్‌గా చూసిందేంటంటే అమ్మాయిలు కూడా మేబీ ఇర్రెలవెంట్‌గా ఉంటుందేమో ఈ టాపిక్ మీకు, కానీ ఇలా అంటే వాళ్ళు డామినెన్స్ చూపించి వాళ్ళని వాళ్ళలో పడేసుకొని ఈ సెక్స్ అవన్నీ అయ్యాక వాళ్ళ ఫోటోస్ తీసుకొని దాని తర్వాత దారుణంగా బ్లాక్‌మెయిల్ చేసి వాళ్ళని It's, I mean, దీని మూలాన ఎంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు.
అవును. హ్మ్. అవును.
సో ఇలాంటివన్నీ వాళ్ళకి ఏంటంటే ఒక జాలి గుణం అనేది ఉండదు. ఒకళ్ళ ఎమోషన్స్తో పని ఉండదు వాళ్ళకి. వాళ్ళకి గిల్ట్ ట్రిప్ అనేది రాదు. సో వాళ్ళ బ్రెయిన్ అనేది డిఫరెంట్గా వైర్ అయ్యి ఉంటుంది. సో చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది.
అవును.
ఫస్ట్ అందుకని పాతకాలంలో అనేవాళ్ళు కదా, ఒక ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఒక 6 నెలలు మనం టైం ఇచ్చి మనుషులు అర్థం చేసుకోవాలి అన్న ఆ గ్యాప్ ఉంటే అట్లీస్ట్ వాళ్ళిద్దరికిద్దరు అర్థం చేసుకుంటారు అను.
అవును.
కానీ ఈ మధ్యకాలంలో అలా అర్థం చేసుకున్న ఫస్ట్ చాలా స్మార్ట్గా ప్లే చేసి దాని తర్వాత రియల్ అయిన వాళ్ళు మనుషులు ఎలా ఉంటారు అన్నది చూపిస్తున్నారు.
అవును.
అది నిజంగా చాలా దారుణం. ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు. అండ్ ఎవరు ఇంకా మన ఇండియాలో ఆ సంప్రదాయం ఉంది, నా మొగుడు, నా పిల్లలు, అలాంటిది సిచ్యువేషన్లోనే ఉన్నా. కానీ చెప్పుకోలేరు బయటికి ఇలా ఉంటుందనేసి. సడన్గా అబ్యూజివ్గా మారిపోయి, అరే మొన్నటి వరకు బాగున్నావు కదా, మళ్ళీ ఇప్పుడు ఏమైంది అని ప్రాసెస్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి టైం ఉండదన్నమాట. సో అలాంటివన్నీ జరుగుతున్నాయి. అది నిజంగానే it is a shameful thing for us.
అవును. సినిమాల ప్రభావం కూడా ఉంటుందంటారా? అంటే ఇలాంటివి సినిమాలలోనే చూస్తూ ఉంటాం. ఈ మధ్య వచ్చిన సినిమాలలో ఏంటంటే ఒక హీరోయిజం చూపించుకోవడానికో, లేకంటే విలన్ని హైలైట్ చేయడానికో వాళ్ళు మర్డర్‌ని చాలా క్రూయల్‌గా చూపిస్తూ ఉంటారు. సో, మనం ఇప్పుడు మాట్లాడుకున్న ఈ బాడీ పార్ట్స్‌ని కట్ చేయడం ఇవి కూడా ఏంటంటే సినిమాలలోనే చూసాం.
<chuckles>
దాని తర్వాతనే రియల్ లైఫ్‌లో చూసాం.
<chuckles>
అంటే సినిమా ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
సినిమాలో చూపించేది ఎలా ఉంటుంది అని అంటే, ఆల్రెడీ రియల్ లైఫ్లో జరిగిన దాన్నే వాళ్ళు ఎగ్జాంపుల్గా తీసుకుని కొంచెం దాంట్లో ఇంకా కొంచెం మిక్చర్ యాడ్ చేసి చూపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఈ సైకోపాత్ కానివ్వండి, ఈ సైకాటిక్ డిజార్డర్ ఉన్న వాళ్ళు ఉండనివ్వండి, వాళ్ళు ఏం చేస్తారు, ఇది ఇన్స్పిరేషన్ కింద తీసుకుంటారు.
హ్మ్.
అందులో హీరో చేశారు, విలన్ చేశారు, వాళ్ళు ఇష్టమైన పర్సన్ చేశారు అని అంటే వాళ్ళకి అదొక కిక్ అనమాట అది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి టైంలో వాళ్ళు చేసే అవకాశాలు ఉంటాయి, ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం డెఫినెట్గా ఉంటుంది.
హ్మ్.
సో దానికి I mean ఏంటంటే కొంచెం ఇలాంటివన్నీ కంట్రోల్ చేయటం బెటర్, ఇలాంటివన్నీ చూపించకపోవడం బెటర్ అని.
అవును. హ్మ్. ఎంత ప్రేమగల వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే ఏదైనా కొద్దిగా గొడవలు ఇష్యూస్ అయ్యాయంటే దాన్ని క్లారిఫై చేసుకొని సర్దుకుపోయే విధానం అన్నది అలవాటు చేసుకోవాలి. అండ్ ఒక మైండ్ మెచ్యూరిటీతో ఆలోచించాలి. ఎటువంటి దారుణాలు జరగకుండా ముందుగా జాగ్రత్త పడాలి. అంతే. దీనికి ఇంకా సొల్యూషన్ అన్నది ఇంకా
ముందుగా జాగ్రత్త పడాలి అండ్ ఒకళ్ళనొకళ్ళు తెలుసుకోవాలి కంపల్సరీ. అండ్ ఆర్గ్యుమెంట్ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ నువ్వెంత నేనెంత అనే దీని మీద అసలు వాళ్ళ పర్టిక్యులర్ విషయం మీద ఆర్గ్యుమెంట్ కాకుండా థర్డ్ పర్సన్ మీద కూడా ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి సిచ్యువేషన్ ఆఫ్ కోర్స్ అందరి జీవితాల్లోనూ వస్తాయి. కానీ మనం ఎలా సమర్థించుకుంటాము, మనం ఎలా సర్దుకుపోతాం అన్నది ఇంపార్టెంట్.
హ్మ్.
చిన్నప్పటి నుంచే రిలేషన్షిప్స్ అంటే ఏంటి అన్నది అందరి పిల్లలకి నేర్పించాలి.
హ్మ్.
యాక్చువల్గా ఎంత ఎక్స్ట్రీమ్లో వెళ్తాయి, ఎక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది. ఇప్పుడు నేను మీరు డిఫరెంటే, మీ ఆలోచనలు డిఫరెంట్, నా ఆలోచనలు డిఫరెంట్.
హ్మ్.
ఎలా ఉంటాం ఒకళ్ళు ఒకేలాగా?
హ్మ్. అంతే.
సో అలాంటప్పుడు ఎలా అడ్జస్ట్ అవ్వాలన్నది కూడా పిల్లలకి డెఫినెట్గా నేర్పించాలి.
Okay. Right. Thank you so much అండి.
Thank you so much అండి.